జిల్లాలో విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు ఇప్పటి వరకు ఐదు లక్షల ఇరవై ఐదు వేల విలువ చేసే పదహారు ల్యాప్టాప్లు అందజేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత తెలిపారు. వీటిని సద్వినియోగం చేసుకుని దివ్యాంగులు ముందుకు సాగాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. స్పందన హాల్లో జరిగిన కార్యక్రమంలో దృశ్యపరంగా వినికిడి, స్పీచ్ బలహీనమైన ఆర్థోపెడికల్ ఛాలెంజ్డ్ విద్యార్థులకు ఉచితంగా రెండు ల్యాప్టాప్లను కలెక్టర్ మాధవీలత, ఎస్పీ జగదీష్ చేతుల మీదుగా అందజేశారు. కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ వికలాంగులు సీనియర్ సిటిజన్ సహాయ కార్పొరేషన్ ద్వారా దివ్యాంగులైన విద్యార్థులకి పంపిణీ చేయడం జరిగిందన్నారు. నేడు ఇద్దరు దృష్టిలోపం కలిగిన విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం నేపథ్యంలో ల్యాప్టాప్లు అందించి భరోసా కల్పించడం జరిగిందన్నారు. విద్యార్థులు ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరి తప్పనిసరిగా స్థానిక నివాసి అయి ఉండాలన్నారు. వినికిడి లోపం ఉన్నవారు, వాక్కు లోపం ఉన్నవారు, ఆర్థోపెడికల్ ఛాలెంజ్ ఉన్న విద్యార్థులకు ప్రభుత్వం ల్యాప్టాప్లను పూర్తి ఉచితంగా మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. D R O G Narasimhulu, R D O A Chaitravarshini, వికలాంగులు సీనియర్ సిటిజన్ సహాయ కార్పొరేషన్ పర్యవేక్షకులు యు రాజు తదితరులు పాల్గొన్నారు.